ముంబై ఇండియన్స్ కెప్టెన్సీ కోల్పోవడంపై రోహిత్ శర్మ తాజాగా స్పందించాడు. జీవితంలో అన్నీ అనుకున్నట్టు జరగవని వ్యాఖ్యానించారు. అశేష అభిమాన గణాన్ని సంపాదించుకున్న Rohit Sharma Mumbai Indians I P L team కెప్టెన్సీని కోల్పోవడం అనేక మందిని ఆశ్చర్యపరిచింది. ఇక అభిమానులైతే నిరాశలో కూరుకుపోయారు. రోహిత్ స్థానంలో ఎంఐ పగ్గాలు చేపట్టిన హార్దిక్ పాండ్యాపై ట్రోలింగ్కు దిగారు. ఇదంతా జీవితంలో ఓ భాగం, మనం అనుకున్నవన్నీ జరగవు. కానీ ఈ ఐపీఎల్ సీజన్ నాకు మంచి అనుభవం. నేను గతంలో కూడా ఇతర కెప్టెన్ల సారథ్యంలో ఆడాను. పాండ్యా నేతృత్వంలో ఆడటం కూడా ఇలాగే ఆడాను అని రోహిత్ చెప్పుకొచ్చాడు. Dhoni, Virender Sehwag, Virat Kohli, Adam Gilchrist, Harbhajan Singh, Ricky Ponting తదితరుల నేతృత్వంలో రోహిత్ ఆడాడు. పరిస్థితి ఎలా ఉంటే అలా నడుచుకోవాలి. టీం కోసం చేయగలిగినంత చేయాలి. గత నెల రోజులుగా నేను అదే చేస్తున్నాను అని రోహిత్ అన్నాడు. ఈ ఐపీఎల్ సీజన్లో ఇప్పటి వరకు రోహిత్ పది ఇన్నింగ్స్లో మూడు వందల పద్నాలుగు పరుగులు చేశాడు.